జూలూరుపాడు మండలంలో దొంగలు బీభత్సం సృష్టించారు. తండాలో ఏ ఒక్కరూ లేని సమయంలో వెళ్లి ఇంట్లో బీరువా పగలగొట్టి అందులో ఉన్న 5 తులాల బంగారం, 40 తులాల వెండితో పాటు 30,000 రూపాయల నగదు దోచుకెళ్లారు. అక్కడి నుండి పక్క గ్రామమైన పడమటి నరసాపురం గ్రామంలో ఉన్న ఒక వ్యవసాయ దుకాణంలోకి దూరి వ్యవసాయానికి అవసరమైన వస్తువులు, విత్తనాలు మొలకెత్తిన తర్వాత కప్పించే సామాగ్రి ఇతరత్రా అన్ని దోచుకెళ్లారు. తిరిగి ఇంటికి చేరుకున్న బాధితులు లోపలికి వెళ్లి చూసి లబోదిబం మొత్తుకుంటూ చుట్టుపక్కల వారు వచ్చి చూసి పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం తెలుసుకున్న జూలూరుపాడు సిఐఎస్ఐ గ్రామానికి చేరుకుని దొంగతనం జరిగిన తీరును పరిశీలించి కేసు నమోదు చేశారు. లక్షలాది రూపాయల సొమ్ము దొంగలు దోచుకెళ్లడంతో బాధితులు బోరున విలపిస్తున్నారు. తమకు న్యాయం చేయాలని వేడుకుంటున్నారు.
తీపిస్తున్నాను.
దీంట్లో ఏం
ఇంట్లో ఓన్లీ బట్టలే ఉంది.
ఓపెన్ చేయాలి అసలు.
నేను రాగానే ఇది కూడా తీసి చూసాను, బట్టలు ఇంట్లో ఉన్నాయి చూసారని. దీనికి లాక్ కూడా లేదు. ఇట్లా అనగానే వచ్చేసారు. అయితే ఎట్లుందో అట్లనే ఉంది. అయితే ఇప్పుడు మా అక్క వాళ్ళు ఇంట్లో అయిపోయే వరకు
మా బ్రదర్ మీ అందరం వచ్చి కూడా షిఫ్ట్ చేసి నిన్న నైట్ కొత్త కదా మన ఎందుకు అని చెప్పేసి లాక్ వేసుకొని డైరెక్ట్ మన
సంవత్సరం నుంచి లేరు కదా, సంవత్సరం లేని ఎందుకు పెట్టిపోయారు అది?
అంటే నేను మొన్ననే ఇక్కడికి వచ్చింది కదా, ఈ దొంగలు అయ్యి నాకు
నేను ఒక్కరోజు డైరెక్ట్ వెళ్దామని చెప్పి మా చిన్న తమ్ముడు ఇంటికి వెళ్ళారు.
అంతే
కొత్తగూడెం వెళ్ళారు. ఇంకా మార్నింగ్ వచ్చేసి
సంవత్సరం ఉందంటే అన్నారు.
అంటే మళ్ళీ మార్నింగే వచ్చేస్తాం కదా అనే ఇదిలోనే ఉన్నాను.
మొత్తం ఇక్కడ షిఫ్ట్ చేసి ఇక్కడే ఉందామని చెప్పేసి ఇక్కడికి మా.
మేమిద్దరం మా ముసలి.
వాడితో లింకప్ తీసుకోవాలంటే పెట్టుకోవచ్చు.
బీరెల్లి వాణి అండి నా పేరు. మా వారి పేరు సుధాకర్. మాది మాచంపేట తండ, జూలూరుపాడు మండలం అండి. నిన్న నైట్ మా ఇంట్లో దొంగతనం జరిగింది. నిన్న మేము కొత్తగూడెం వెళ్ళడం జరిగింది. నిన్న ఈవినింగ్ 6 వరకు ఇక్కడే ఉన్నాము. నిన్న ఈరోజు మార్నింగ్ ఇక్కడికి వచ్చాము. మేము మార్నింగ్ వచ్చేసరికి ఇంటి తాళం పగలగొట్టుంది. ఇంట్లో బీరువా అంతా పగలగొట్టేసి ఉందండి. అందులో నాకు మన చెవలై ఒకటి, చిన్న మాటీలు, పెద్ద మాటీలు, ఒక ఉంగరం, ఒక సూత్రం పోయింది గోల్డ్లో. సిల్వర్లో ఒక వెండి మొలతాడు, వెండి బ్రేస్లైట్, 2 వెండి గ్లాసులు, ఒక రింగు పోయిందండి. క్యాష్ 30,000 పోయాయండి. గోల్డ్ వచ్చేసి 5 తులాలు ఉంటుందండి. వెండి మాత్రం 40 తులాల వరకు ఉంటుందండి. పట్టీలే 20 తులాల పట్టీలు ఉన్నాయండి. ఇవన్నీ దొంగతనం జరిగినాయి. 30,000 నగదు పోయిందండి. మేము కొత్తగూడెం వెళ్ళి మళ్ళీ మార్నింగ్ వచ్చామండి. మేము మార్నింగ్ వచ్చేసరికి తలుపులు పగలగొట్టేసి ఉన్నాయి, తాళం పగలగొట్టుంది, బీరువా పగలగొట్టడం జరిగింది. మేము అవన్నీ చూసుకొని జూలూరుపాడు పిఎస్లో కంప్లైంట్ సార్ వాళ్ళకి ఫోన్ చేశాము. వచ్చారు, ఎంక్వైరీ చేశారు. అలాగే మన ఫోరెన్సిక్ వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళు కూడా ఎంక్వైరీ చేస్తున్నారు.